అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలంలోని సీఎం చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ సీనియర్ నాయకుడు జంగాల మల్లికార్జున ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. అనంతరం 200 మందికి అన్నదానం నిర్వహించారు. సీఎం చంద్రబాబు 100 ఏళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాలని అంటే చంద్రబాబు వలనే సాధ్యమని అన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్.